ఇటీవల ఐఎంఏ అధ్యక్షుడిగా ఎన్నికైన ప్రముఖ కందుకూరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ రామస్వామిని కావలి యువ నాయకుడు, సీనియర్ పొలిటిషియన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి ప్రియ శిష్యుడు ఆత్మకూరి చిన్న వారి మిత్రబృందం ఆధ్వర్యంలో డాక్టర్ రామస్వామిని శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆత్మకూరి చిన్న మాట్లాడుతూ కావలి ప్రముఖ సీనియర్ డాక్టర్ రామస్వామి గారికి ఐఎంఏ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందని వారు మరెన్నో ఉన్నత పదవులు పొందాలని కోరారు.
అందరికీ నమస్కారం. సారు కందుకూరి రామస్వామి గారు, కందుకూరి హాస్పిటల్ అధినేత, చాలా మందికి ఎన్నో విధాలుగా అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళే. మా సార్కి ఇలాంటి పదవి రావటం చాలా గర్వంగా భావిస్తూ, ఇలాంటి పదవి కాదు, ఇంకా ఎన్నో పదవులు మా సార్కి ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ, సార్ అంటే అందరికీ తెలుసు, కావలిపట్నం కాదు నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు. సార్కి ఇలాంటి పదవులు ఎన్నో కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.